హాయ్ అందరికీ, మేమైతే బయటికి వెళ్దామని ప్లాన్ చేసుకున్నామండి. సో ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా, అలాగే ప్లాన్ చేసుకున్నామన్నమాట. దాని తర్వాత అయితే ఒక హారర్ మూవీ చూస్తా కూర్చున్నామండి. ఇంకా అంతే, టైం అక్కడే స్పెండ్ చేసేసుకున్నామండి. ఇంతలో మా అన్నయ్య వాళ్ళ పెద్ద అన్నయ్య వాళ్ళ బాబు వచ్చాడండి. ఏంటి రెడీ అవ్వలేదా ఇంకా అన్నాడు. ఒక 5 మినిట్స్ అన్నామండి, అంతేనండి. మమ్మల్ని బాగా తిట్టిన తిట్టలేదండి, అలా తిట్టేశాడనమాట. ఇంకా బయటికి వెళ్ళేది ఏమి ఉండదా, ఇక్కడే కూర్చుని ఉంటారా, బయట తిరగరా, ఊర్లో వస్తే ఇంకా ఇంట్లోనే ఉంటారా అన్నాడు. ఇంట్లోనే బాగా టైం స్పెండ్ అయిపోతుందిరా అన్నాము. అలా కాదు రెడీ అవ్వండి అని చెప్పి ఇంకా రెడీ చేశాడండి. మా సిస్టర్, నేను, మా అక్క అందరూ రెడీ అయిపోయామన్నమాట. అక్కడ నుంచి చుట్టాల ఇంటికి వెళ్ళామండి ఫస్ట్. ఇక్కడ తెలిసిన వాళ్ళు ఉన్నారండి, మరి వాళ్ళ ఇంటికి వెళ్ళకపోతే బాగుండదు కదా. సో వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళు సమ్ స్నాక్స్ పెట్టారండి. బాగా లాగించేసానండి నేనైతే. చాలాసేపు మాట్లాడుకున్నామండి. అక్కడ నుంచి ఇంకో ప్లేస్కి అయితే తీసుకుని వెళ్తాను అన్నాడండి. ఇంతకు మీ అన్నయ్య వాళ్ళ బాబుకి ఈ ప్లేసెస్ ఎలా తెలుసు అనుకుంటున్నారా? తను ఆల్రెడీ వచ్చాడండి ఇక్కడికి. సో బాయ్స్ గురించి మీకు తెలుసు కదా, వచ్చిన వెంటనే అన్నీ చూసేస్తారు కదండి. సో తను అన్ని ప్లేసెస్ చూశాడు. మంచి మంచి ప్లేసెస్కి తీసుకుని వెళ్తానని ఫస్ట్ ఇక్కడికి తీసుకుని వచ్చాడండి. నిజంగా పార్కే కానీ చాలా పెద్దగా ఉందండి. వాకింగ్ కూడా ఫ్రీగా చేసుకోవచ్చు అనమాట. చాలామంది వాక్ చేసుకుంటున్నారండి ఇక్కడ. నేను కూడా కొంచెంసేపు వాకింగ్ చేసుకున్నాను, ఎందుకంటే వచ్చినప్పటి నుంచి ఇంట్లోనే ఉన్నానండి నేను. సో ఇక్కడ దీన్ని కోనేరు కోలేరు ఏదో అంటారండి, సంథింగ్ ప్రొనౌన్సియేషన్ రాంగ్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో ప్లీజ్ చెప్పరా, దాని పేరైతే తెలియదు. అక్కడ లోటస్ ఉంటాయి కదండి, ఫ్లవర్స్ ఉంటాయని నేను చూస్తున్నాను అన్నమాట. అలా తొంగి మా అన్నయ్య వాళ్ళ బాబు అయితే పడిపోతే ఇటు వచ్చే అని చెప్పాడండి. చాలా కేర్ తీసుకుంటాడండి. అక్కడ నుంచి ఇంకా ఇంటికి అయితే బయలుదేరిపోయాము. దారిలో ఏదైనా చాట్ మసాలా, బజ్జీ అలాంటివి తిందాం అనుకున్నామండి. కానీ ప్లాన్ చేంజ్ చేసి జ్యూసెస్కి అయితే ప్లాన్ ఇంకా అక్కడికి వచ్చేసామండి జ్యూసెస్ తాగడానికి అయితే. ఇక్కడ ఈవిడ లేడీ ప్రిపేర్ చేస్తున్నారండి. నేను క్యారెట్ అండ్ బీట్రూట్ జ్యూస్ అయితే ఆర్డర్ ఇచ్చానండి. టేస్ట్ అయితే సూపర్ ఉందండి. సిప్ సిప్కి కాజు అయితే వస్తుందన్నమాట. నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటాను, మా ఊర్లో తాగుతాను, కానీ ఇంత టేస్టీగా అయితే ఉండదండి. నాకు నిజంగా మూడ్ అయితే రిఫ్రెష్ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంది.